ఖచ్చితంగా తిరిగి గ్రూప్ వన్ పరీక్షను ఎందుకంటే ఒకసారి వాల్యుయేషన్ లో తప్పు జరిగింది అన్న తర్వాత మళ్ళీ తిరిగి వాల్యుయేషన్ చేయించినా నమ్మకం కుదరదు పిల్లలకి ఎవరికైతే గతంలో తక్కువ మార్కులు వచ్చినా ఈసారి ఎక్కువ మార్కులు వచ్చినా లేదా గతంలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చినా దాన్ని సరిదిద్దే ప్రయత్నం రీవాల్యుయేషన్తో చేసినా పిల్లలు సంతృప్తి పడరు అందుకే కొంత ఇబ్బంది అయినా తల్లిదండ్రులకు కూడా కొంత బ బరువుగా అనిపించినా రీఎగ్జామినేషన్ పెట్టడం మినహా మరో ప్రత్యామ్నాయం లేదు తప్పకుండా రీఎగ్జామినేషన్ పెట్టాలి అని బీఆర్ఎస్ తరఫున మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండవది ఎక్కడ జరిగింది తప్పు పిఎస్సీలో జరిగిందా మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్దలు ఈ కుంభకోణంలో భాగమైనారా ఎట్లా వాల్యుయేషన్లో ఇంత పెద్ద ఎత్తున మిస్టేక్స్ జరిగినాయి తప్పకుండా నిజం నిగుదేలవలసిన అవసరం ఉన్నది అందుకే ఒక జుడిషియల్ కమిషన్ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం జ్యుడిషియల్ కమిషన్ ఒక హైకోర్టు సిట్టింగ్ జడ్జి కానీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జ్ కానీ లేదా రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా కానీ ఒక కమిషన్ వేయండి ఎక్కడ లోటుపాట్లు జరిగినాయి పిఎస్సీలో ఎక్కడ అవినీతి ఉన్నది ప్రభుత్వంలో ఎక్కడ అవినీతి ఉన్నది ఎవరు అమ్ముకున్నారు ఈ పోస్టులు ఎక్కడ జరిగింది లోటుపాట్లు తప్పకుండా బయటికి రావాలి మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరగకూడదంటే భయం ఉండాలంటే ఒక జుడీషియల్ కమిషన్ ద్వారా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా బేసిజానికి పోయి మేమే కరెక్ట్ అని ఎవరు అడ్వైజ్ చేయంగానే అర్జెంట్ డివిజన్ బెంచ్ కి పోవడం కారం రంగు రుచితో ఉంటుంది అదరగొట్టే కారం రంగు రుచి పిల్లలు అన్నట్టు మళ్ళీ అక్కడ వాదించడం ఇది పద్ధతి కాదు ఇది మంచి సంస్కృతి కూడా కాదు దయచేసి బేసిజానికి పోకండి